హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు పలు మార్కెట్లలో కిందాల పత్తి విధంగా ఉందో తెలుసుకుందాం అందుకని ముందుగా మానించం మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి మీరు ఇచ్చి నాకు ఎంతో సపోర్ట్ ఎంక్రీజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే గానీ సిమ్మల్ని ల్యాక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు ఆదన వ్యవసాయ మార్కెట్లో కిందాల పత్తి కనీస ధర మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు గరిస్త ఏడు వేల ఎనిమిది వందల ఇరవై మూడు రూపాయలు కేసముద్ర మార్కెట్లో కిందాల పత్తి కనీస ధర మూడు వేల పదకొండు రూపాయలు గరిస్త ఏడు వేల రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు కమ్మ మార్కెట్లో కిందాలపత్తి ఖనిజ ధర ఐదు వేల ఐదు వందలు గరిస్త ఏడు వేల నాలుగు వందలు ఆదిలాబాద్ మార్కెట్లో కిందాలపతి ఖనీజ్ ధర ఆరు వేల రెండు వందల ముప్పై ఐదు రూపాయలు గరిస్త ఏడు వేల రెండు వందల ముప్పై రూపాయలు కాటారం మార్కెట్లో కిందాలపత్తి ఖనిజ ధర ఆరు వేల ఐదు వందలు గరిస్త ఏడు వేల నాలుగు వందలు జమ్మిగొండ మార్కెట్లో కిందాలపతి ఖనీజ్ ధర ఏడు వేల ఒక వంద గరిస్త ఏడు వేల ఆరు వందల యాభై రూపాయలు వరంగల్ మార్కెట్లో కిందాలపతి ఖనీజ్ ధర ఆరు వేలు గరిసర పెర� ఏడు వేల రెండు వందలు రాయచూర్ మార్కెట్లో కిందాలపతి ఖనీజ్ ధర ఏడు వేలు గరిస్త ఏడు వేల తొమ్మిది వందలు బీజాపూర్ మార్కెట్లో కిందాల పత్తి కనీస ధర రెండు వేల ఆరు రూపాయలు గరీసర ఎనిమిది వేల నలభై తొమ్మిది రూపాయలు ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి